కేంద్రంలో భారీ ఎత్తున సైకిల్ ర్యాలీ నిర్వహించాలని తెలియజేశారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓల్డ్ బస్టాండ్ నుంచి ఇందిరా చౌక్, సిరిసిల్ల రోడ్, మాయాబజార్, షేర్ గల్లీ, పెద్ద బజార్, సుభాష్ రోడ్ వీధుల గుండా నిజాం సాగర్ చౌరస్తా బస్ స్టాండ్ వరకు సైకిళ్ళ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాం. కామారెడ్డి నియోజకవర్గం, ఎల్లారెడ్డి నియోజకవర్గం, బాన్సువాడ నియోజకవర్గం, జుక్కల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అభ్యర్థులు, కోఆర్డినేటర్స్, మాజీ శాసనసభ్యులు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడు. ఓకే, మళ్ళీ చేస్తా, ప్రెస్ మీట్లో ఉన్నా.
ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. కామారెడ్డి జిల్లా కేంద్రంలో షబీర్ అలీ గారి నాయకత్వంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇందులో రైతులు, మధ్యతరగతి కుటుంబాలు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క సైకిల్ ర్యాలీని విజయవంతం చేయాలని తెలియజేయడం జరిగింది. ఏఐసిసి, పిసిసి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. 12 తారీఖు, 12 సోమవారం 12వ తారీఖు
రేవంత్ రెడ్డి కూడా వస్తున్నారు కదా 12 నాడు. ఏదో రేవంత్ రెడ్డిది కూడా ఆదిలాబాద్ ఏదో ప్రోగ్రామ్ ఉంది.
నిర్మల్ కార్యక్రమం.
12 తారీఖు 10 గంటలకు.